నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో దుమ్ము తుఫాను కారణంగా మనం చూసుకుంటే కువైట్లోని పోర్టులు మరియు కువైట్ విమానాశ్రయం మూసివేశారని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో వాతావరణ పరిస్థితుల కారణంగా ఆదివారం సాయంత్రం మనం చూసుకుంటే అస్థిరమైన వాతావరణ పరిస్థితుల కారణంగా కువైట్ పోర్ట్స్ అథారిటీ సోమవారం ఉదయం 9 గంటల వరకు షువైక్ మరియు షుయీబా ఓడరేవులు ఏవైతే ఉన్నాయో అవి మూసివేశామని చెప్పేసి సోమవారం ఉదయం 9 గంటల వరకు మూసివేస్తే ఆ తర్వాత 9 గంటల తర్వాత ఓపెన్ చేసినట్లయితే అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో విమానాశ్రయం కానీ ఓడరేవులు కానీ ఓపెన్లోనే ఉన్నాయని చెప్పేసి, అలాగే కువైట్లో ఎయిర్పోర్ట్ మూసివేశారని చెప్పేసి చాలా వరకు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి కూడా అధికారులు క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండింగ్ పరిస్థితులు సరిగా లేకపోవడంతో కైరో ఏవియేషన్ నడుపుతూ ఉన్న 2 విమానాలను సౌదీ అరేబియాలోని దమాం విమానాశ్రయానికి మళ్లించారు. అదనంగా 2 ఇండిగో విమానాలలో భారతదేశం నుంచి వచ్చిన 2 విమానాలలో ఒకటి గాలిలో హోల్డింగ్ ప్యాటర్న్లోకి ప్రవేశించిన తర్వాత ఆ యొక్క ల్యాండింగ్కు సాధ్యం కాకపోవడంతో ఆ యొక్క విమానాన్ని కూడా దమాంకు మళ్లించామని చెప్పేసి, అలాగే భారతదేశంలోని అహ్మదాబాదు నుంచి వచ్చిన మరొక విమానం కువైట్లో రాత్రి 11:41 అంతర్జాతీయ విమానాశ్రయంలో విజయవంతంగా ల్యాండ్ అయ్యింది. ప్రస్తుతం అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ దుబాయ్ నుంచి వచ్చిన కువైట్ ఎయిర్వేస్ విమానం కూడా రాత్రి 11:06 కువైట్ ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అయ్యింది. విమాన రాకపోకలకు స్వల్పంగా అంతరాయం కలిగింది తప్పితే కువైట్ విమానాశ్రయాన్ని ఎవరూ మూసివేయలేదని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలను కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు ఎవరూ నమ్మవద్దని చెప్పేసి అధికారులు పేర్కొన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.